మన దేశంలో కొత్త విదేశీ కంపెనీలు వచ్చాయంటే చాలు ప్రభుత్వాలు గొప్పగా చెప్పుకుంటాయి. కానీ మన దేశానికి ఏ కంపెనీ అయినా ఎందుకు వస్తుంది? తక్కువ ధరకు భూములు, తక్కువ ధరకు విద్యుత్, కావలసినన్ని రాయితీలు, చీప్ లేబర్. ఇక ఇక్కడి మనుషులు చచ్చినా విలువండదు. నీరు కలుషితమైన, గాలి విషపూరితమైన, గ్రౌండ్ వాటర్ పనికిరాకున్నా కూడా ఏ సమస్య ఉండదు. అదే అమెరికాలో, యూరప్లో అయితే ఒక్క మనిషి చనిపోతే కంపెనీలు అమ్ముకొని జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుంది. అందుకే మేమొచ్చి కంపెనీలు పెడతామని ఇక్కడికొచ్చి కంపెనీలు పెడతామంటారు. మనం కేవలం ఓ వంద రెండు వందల రెగ్యులర్ ఉద్యోగాలు, కొన్ని పనుల కోసం వచ్చేయమని రెడ్ కార్పెట్ పరుస్తాం. అలాంటి కోవలకు వచ్చిందే ఈ అచ్యుతాపురం సెజ్లోని Essentia advanced sciences pharma company. ఈ మందుల తయారీ కంపెనీకి మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూనిట్ అని పేరు. ఇక్కడ రీసెర్చ్ తో పాటు వందల రకాల మందులు తయారు చేస్తారనే పేరుంది. ఎందుకంటే ఇది అమెరికాలో మన తెలుగు వాళ్ళు పెట్టిన కంపెనీ. దీని హెడ్ ఆఫీసు అమెరికాలోని కనెక్టికట్ స్టేట్ సౌత్ విండ్సర్లో ఉంది. అక్కడే global office cum research laboratories ఉన్నాయి. ఇక దీని ఫ్రాంచైజీలు కేవలం తెలంగాణలోని హైదరాబాద్, ఏపీలోని విశాఖ అచ్యుతాపురం సెజ్ లో ఉన్నాయి. ఇక్కడ కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ల్యాబ్లు ఉన్నాయి. ఈ కంపెనీ రెండు వేల ఏడులో అమెరికాలోనే ఏర్పాటు చేశారు. కానీ రెండు వేల పదహారులో అచ్యుతాపురం సెజ్ ప్లేస్ ను తీసుకుని కంపెనీ రెండు వందల కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేశారు. మొత్తం నలభై ఎకరాల్లో విస్తరించిన ఈ ఎసెన్షియా కంపెనీ బల్క్ డ్రగ్స్ తయారీకి పెట్టింది పేరు. టానిక్లు, డ్రాప్స్ తో పాటు స్పిరిట్ అండ్ సాల్వెంట్స్ తయారు చేస్తారు. అయితే మోస్ట్ అడ్వాన్స్డ్ కంపెనీగా దీనికి పేరు. ప్రపంచంలోనే అత్యంత ఆధునికమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో ఏర్పాటు చేశారనే పేరుంది. ఈ కంపెనీని ఏర్పాటు చేసింది డాక్టర్ యాదగిరి రెడ్డి పెండ్రి. ఇతను కాకుండా మరో వ్యక్తి కూడా ఈ కంపెనీలో భాగస్వామిగా ఉన్నారు. ఈ కంపెనీ సహ వ్యవస్థాపకుడు కిరణ్ రెడ్డి పెండ్రి. ఈయన business head. Srinivasarao Korada chief financial officer. దీని గ్లోబల్ ఆఫీసు అమెరికాలో ఉంది. అక్కడ తయారు చేసిన ప్రయోగాలను ఇక్కడ మనుషులపై ప్రయోగించి మందులు తయారు చేస్తారనే పేరు కూడా ఉంది. ఈ కంపెనీ ఇప్పుడు విశ్వవ్యాప్తమైంది. మోస్ట్ సక్సెస్ఫుల్ కంపెనీగా పేరు. మరంతా బాగానే ఉంది, కానీ భద్రతని మాత్రం గాలికి వదిలేశారని తేలిపోయింది. మరి అసలు ఏం జరిగిందో చూద్దాం. ఆగస్టు ఇరవై ఒకటిన ఈ ఫార్మాసెజ్లోని ఎసెన్షియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో మధ్యాహ్న సమయం రెండు గంటల తర్వాత ఉదయం షిఫ్ట్ వర్కర్స్ వెళ్లిపోతూ ఉన్నారు. మధ్యాహ్నం షిఫ్ట్కి వస్తూ ఉన్నారు ఉద్యోగులు. అంతా సందడిగా ఉంది. నవ్వుతూ తర్వాత షిఫ్ట్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇంతలో మూడో అంతస్తులోని ఐదు వందల కిలోల సామర్థ్యం గల రియాక్టర్ ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది. బిల్డింగ్ మొత్తం ఒక్కసారిగా వణికిపోయింది. పైకప్పు ఎగిరిపోయి కూలిపోవడంతో ఉద్యోగులు వాటి కింద పడ్డారు. ఇక రియాక్టర్కు దగ్గరగా ఉన్న వారి మృతదేహాలు మాంసపు ముద్దలుగా విసిరేసినట్లుగా దూరంగా పడ్డాయి. పన్నెండు మంది అక్కడికక్కడే చనిపోయారు. అరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. మొత్తంగా పద్దెనిమిది మంది చనిపోయారు. పెద్ద క్రేన్తో అద్దాలు పగలగొట్టి గాయాలతో ఉన్న కార్మికులను కష్టం మీద కిందకు దించారు. అయితే ఇంత మోడర్న్ కంపెనీ అని చెప్పుకునే కంపెనీ యాజమాన్యం భద్రతను గాలికి వదిలేసి ప్రాణ నష్టానికి కారణమైంది. ఫార్మా కెమికల్ కంపెనీల్లో వరుస ప్రమాదాలకు కారణం రియాక్టర్లే. ఉష్ణోగ్రతలు, ప్రెజర్ గ్రేజ్లు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని జాగ్రత్తగా ఉండాలి. ప్రెజర్ ఎక్కువ కాగానే సెన్సార్లు గ్రహించి అలారం మోగేలా వ్యవస్థ ఉండాలి. అది ఉంటే వెంటనే టెంపరేచర్, ప్రెజర్ను తగ్గించవచ్చు. కానీ మనుషుల ప్రాణాలు పోయినప్పుడే వీటి గురించి ప్రభుత్వాలు మాట్లాడుతాయి. ఆ తర్వాత అంతా కామనే. రాఖీ కట్టించుకున్న అన్న కనిపించడం లేదని అక్కడ ఉన్న ఓ సోదరి ఏడుస్తున్న తీరు అందరినీ కలచివేసింది. ఒక్కరోజు ఉండన్నయ్యా అంటే ఉండలేదని ఆ సోదరి ఏడుస్తుంటే అంతా కన్నీటి పర్యంతమయ్యారు. సరిగ్గా అప్పుడే మరో సోదరి కన్నీటి కథ కూడా బయటకొచ్చింది. అచ్యుతాపురం ఫార్మా కంపెనీ ప్రమాదంలో ఇరవై రెండేళ్ల చర్లపల్లి హారిక చనిపోయింది. ఈమె జీవితం విన్న ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమవుతున్నారు. హారిక పేదరికంలో పుట్టింది. చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. ఆమె సోదరుడు ఇంటిని వదిలేసి వెళ్లిపోయాడు. తల్లి అన్నపూర్ణ కష్టపడి కూలి పని చేసి చదివించారు. నానమ్మ ఎంతో ప్రేమగా హారికను పెంచుకుంది. ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసింది. సరిగ్గా ఎనిమిది నెలల క్రితం ఇదే కంపెనీలో ఉద్యోగం రావడంతో ఎంతో సంతోషించింది. చిన్నప్పటి కష్టాలన్నీ తీరాయనుకుంది. అమ్మను నానమ్మను ప్రేమగా చూసుకోవాలనుకుంది. బాగా కష్టపడి చదువుకొని ఇక కుటుంబానికి తోడుగా ఉండాలనుకుంది. ఉంటుంది కూడా. సరిగ్గా రాఖీ రోజున తన పెదనాన్న కొడుకుకు రాఖీ కట్టింది. అన్న ఆశీస్సులు కూడా తీసుకుంది. తనకు చిన్నప్పటి నుంచి తెలిసిన అన్నయ్యను ఎంతో ప్రేమగా అభిమానించేది. అన్నయ్య కూడా సోదరిపై ఎంతో అభిమానం చూపించాడు. అయితే రాఖీ కట్టిన తర్వాత వెళతానంటే వద్దని కుటుంబ సభ్యులు వారించారు. ఒక్కరోజు ఉండమని బ్రతిమలాడారు. కానీ సెలవు దొరకలేదు. డ్యూటీకి వెళ్లాలని చెప్పింది. మళ్లీ సెజ్కు వచ్చి కంపెనీలో డ్యూటీకి వచ్చింది హారిక. అంతే, అదే ప్రమాదంలో చనిపోయింది. నా బంగారు తల్లి ఎక్కడ, నువ్వే జీవితమని బ్రతికాను, అలాంటి నన్నే వదిలేసి వెళ్ళిపోయావా అంటూ ఆ తల్లి ఏడుస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది. ఇక ఆ నానమ్మ రోదనైతే వర్ణనాతీతం, తట్టుకోలేనంతగా ఉంది. అన్నీ ఇలాంటి కన్నీటి కథలే బయటకు వస్తున్నాయి. కానీ కంపెనీలు మాత్రం నిర్లక్ష్యంగా కంపెనీలు నడుపుతున్నాయి. ఎక్స్పర్ట్స్ ని ప్రత్యేకంగా నియమించుకుని జాగ్రత్తలు తీసుకోవడంలో మాత్రం డబ్బుకు కకృతి పడతాయి. అచ్యుతాపురం సెజ్ కంపెనీ యాజమాన్యం కూడా ప్రమాదం తర్వాత సరిగ్గా స్పందించలేదనే విమర్శలు వచ్చాయి. దీంతో నిర్లక్ష్యం ఉందని తెలితే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెబుతోంది. అయితే ప్రమాదం తర్వాత చర్యల వల్ల లాభం ఉండదు. కోటి రూపాయలు ఇచ్చినా కూడా వారి కన్నీళ్లను తుడచలేరు. ప్రతి ఏడాది సేఫ్టీ ఆడిట్ను నిర్వహించి ప్రతి కంపెనీని ప్రతి నెల అధికారులు పరిశీలిస్తే ఈ ప్రమాదాలను నివారించవచ్చు. అయితే ఇది అమెరికా కంపెనీ, ఎక్కడే ఎందుకు పెట్టారంటే కారణం చాలా సింపుల్. ఇంత నీచంగా కంపెనీని నడిపి పద్దెనిమిది మందికి చావుకు కారణమైతే అమెరికాలో ఆస్తులు అమ్ముకున్న నష్టపరిహారం కట్టలేరు. ఇక ఆ తర్వాత మూడు జన్మలు జైలుకెళ్ళాలి. అందుకే భారత్ సహా ఆసియా, ఆఫ్రికాలోని పేద దేశాల్లో కంపెనీలను ఏర్పాటు చేసి వేల కోట్లు దండుకుంటారు. ఉద్యోగాలు ఇస్తామనే సాకుతో ఫ్రీగా భూమి, నీరు, కరెంటు దొరుకుతుంది. సకల సదుపాయాలు ఉచితం. అదే అమెరికాలో వేల కోట్లు పెట్టి కంపెనీని ఏర్పాటు చేయాలి. ఇక్కడ డెడ్ చీప్గా రెండు వందల కోట్లతో కంపెనీ పెట్టారు, చీప్ లేబర్ దొరుకుతుంది. అదే అమెరికాలో అయితే దాదాపుగా వెయ్యి కోట్లు పోయాలి. రూల్స్ బ్రేక్ చేస్తే కంపెనీ ఒక్క రోజులో సీజ్ చేస్తారు, జైలు తప్పదు.
ఆ కారణంతోనే ఇక్కడ మేము మిమ్మల్ని ఉద్ధరిస్తామని వచ్చి ప్రాణాలు తీస్తాయి ఈ కంపెనీలు. ఇక అమెరికాలో తెగ సంపాదించిన తెలుగువారే ఇక్కడ కంపెనీని ఏర్పాటు చేశారు. డబ్బులు సంపాదించుకుంటున్నారు, కానీ ఉద్యోగుల ప్రాణాలను మాత్రం గాలికి వదిలేశారు. మరి ఇదే గాని అమెరికాలో జరుగుంటే వాళ్ళ జీవితమే నాశనమయ్యేది. కానీ ఇప్పుడు చూడండి, ప్రాణానికి విలువ లేనట్లుగా వ్యవహరించారనే విమర్శ వస్తుంది. అందుకే ఇలా ప్రమాదానికి కారణమైన కంపెనీలను మూసేయాలి. ఉద్యోగులకు నష్టపరిహారం చెల్లించి కంపెనీని క్లోజ్ చేస్తే కానీ వారికి భయం ఉండదు. ఎందుకంటే ఇంతకు ముందే ఈ కంపెనీలో రెండు మైనర్ ప్రమాదాలు జరిగాయనే విమర్శ కూడా వచ్చింది. అయినా బుద్ధి మార్చుకోక చేసిన తప్పుతో ఇప్పుడు పద్దెనిమిది కుటుంబాలు తమ ఆప్తులను కోల్పోయాయి. అరవై మంది తీవ్రంగా గాయపడి జీవితంలో మళ్లీ సామాన్యులం అవుతామా లేదా అన్నంతగా కన్నీరు మున్నీరవుతున్నారు. ఇంతటి ఘోరానికి బాధ్యత ఎవరిది? వారిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి.